ప్రైస్త లాడ్ దేవునికి మహిమ కలుగు గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతల గృధము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచ్చినము శ్రమ దినమున నీవు కృంగిని ఎడరా నీవు చేతిగా నీ వాడబదువు ప్రియమైన దేవుని ఈ ఈరోజు మన ప్రియపాటలోకి తండ్రి చక్కని ఉపదేశంతో కూడిన వాగ్దానము నీకు ఈ లోకయాత్రలో మనము పయనిస్తున్నప్పుడు శ్రమలను ఎదుర్కొనక తప్పదు ముఖ్యంగా వాక్యం వస్తుంది సద్భక్తితో బ్రతుకుని నిర్దేశించి వారందరూ శ్రమలు హింసలు పొందవలసిందే రాసిన రెండవ పత్రిక మూడవ జయము పన్నెండవ వచ్చినము అలాగని మనము శ్రమల్లో కృంగిపోయి విశ్వాసం నుండి జారిపోవాలా లేదు ప్రియా దేవన్ బిడ్లారా నీతి మంత్రులకు అనేక ఆపదలు వస్తాయి కానీ వాటన్నిట్లో నుండి దేవుడి వారిని తప్పించుతాడని వాక్యం చదివిస్తుంది కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది వచ్చడంలో హిరుగా వ్రాయబడి ఉంది మరియు దేవుడు శ్రమ శ్రమదిన నీవు నిలబడాలి కృంగిపోకుండా ధైర్యం వహించాలి అని ఆపత్కాల మందు ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు అని వాక్యం చదివిస్తుండగా ప్రియనేస్తమా ఈరోజు ధైర్యం విలువకు కీర్తనలో యాభై పదిహేనవ వచ్చడంలో ఆపత్కాలంలో నీవు నన్ను గురించి మూల పెట్టము నేను నిన్ను విడిపించదును నీవు నన్ను మహిమపరచుదవు నిజమే ఈరోజు ఆయన మనల్ని విడిపించినప్పుడు రక్షించినప్పుడు మన ప్రార్థనకు జవాబు ఇచ్చినప్పుడు ఆయన మహిమ కొరకే మన శ్రమను ఒక సాక్ష్యంగా దేవుడు మారుస్తాడు అయితే నీవు శ్రమల వైపు లేక సమస్యల వైపు చూస్తూ నీ ఆశ్చర్యదుర్గమైన దుర్గమైన దేవుడి వైపు నుండి దృష్టి మళ్లించినప్పుడు కృంగిపోతావు కృషించిపోయి చేతకానివాణిగా మారిపోతావు అనేకులకు నీవు ఒక సమస్యగాను ఒక శ్రమగాను మారిపోతావు కానీ ప్రియనేస్తమ ఈరోజు దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకొని శ్రమలను సహించి నిలవబడి దేవుని వైపు చూస్తాను అని ఒక వాగ్దానంతో కూడిన ఈ యొక్క వాక్యాన్ని సంతరించుకో దేవుడు ఇటు అందరికీ అనుగ్రహించడం కాక రండి కలిసి ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన పరిశుద్ధమైన మా ప్రేమ తండ్రి ఎంత గొప్ప వాగ్దానము ఈరోజు మాకు తండ్రి శ్రమలు దుఃఖములు హింసలు బాధలు నిందలు అవమానాలు ఏవి వచ్చినో తండ్రి మేము కృంగిపోము పడిపోమో విశ్వాసంలో నుండి తొలగిపోము కానీ ధైర్యంగా ప్రభా నిలువబడతాము ఎందుకనగా నివాక్యం సెలవిస్తుందయ్యా ప్రతి ఆపద నుండి సమస్య నుంచి మీరు మమ్మల్ని విడిపిస్తారో మరి మీ నామము మహిమపరుచుకుంటారు మా సమస్యలను సాక్ష్యంగా మారుస్తారని వాగ్దానం చేస్తున్నాను అయ్యా మీకెంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం అయ్యా ప్రార్థన లేకపోతే ప్రతి ఒక్కరిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి మేమెవ్వరము తండ్రి చేతి కాని వరము కామునైనా మేమెవ్వరం బలహీనం కాదయ్యా ప్రభువుల మేము బలవంతులము తండ్రి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం మీకే స్థుతి మహిమ ఘనత ప్రభావం అర్పిస్తాం నజరుడైన జరుడైన తిరుగులా నేను ఏ సుక్రీస్తు రామంలో అతి వినయంగా వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ప్రేమతో సంగ కాపరి ఎలుగ తెలుసు